ఒకసారి ఒక చిన్న ఊరిలో రాజు అనే బాలుడు ఉండేవాడు. అతనికి క్రికెట్ అంటే అమితమైన ఇష్టం. కానీ అతని దగ్గర మంచి bat లేదు. ఒకరోజు, ఊరి పక్కనే ఉన్న పాత మిషన్ హౌస్లోకి వెళ్లినప్పుడే, అతనికి ఒక చెక్కపు bat కనిపించింది. అది చమక్కున మెరిసిపోతూ ఉండింది. అతను దాన్ని తీసుకున్న వెంటనే, ఒక గొంతు వినిపించింది. ఈ bat మాయమైనది. దాన్ని మంచి పనులకు వాడితే విజయం నీదే. చెడు పని చేస్తే, అది నిన్ను వదలదు. రాజు ఆశ్చర్యపోయాడు. మొదట అతను తన స్కూల్ క్రికెట్ టీమ్కి ఆ బ్యాట్తో ఆడి అద్భుతంగా రాణించాడు. స్టేట్ లెవెల్ మ్యాచ్ల్లో కూడా సెలెక్ట్ అయ్యాడు. కానీ కొంతకాలానికే, అతను అంతో నిండిపోయాడు. ఆటలో ఛీటింగ్ చేయడం మొదలుపెట్టాడు. అప్పుడు bat పనిచేయడం ఆపేసింది. ఎన్ని పరుగులు చేయాలన్నా, bat బంతిని తాకకపోవడం మొదలుపెట్టింది. రాజు అప్పుడు గ్రహించాడు, బ్యాట్కి ఇచ్చిన మాటను అతను విస్మరించాడని. వెంటనే అతను తన తప్పు తెలుసుకుని కోచ్, జట్టు సభ్యులందరినీ క్షమాపణ అడిగాడు. తిరిగి మంచి విలువలతో ఆడసాగాడు. మళ్లీ bat పని చేయడం మొదలుపెట్టింది.